Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Spirit కోసం తగ్గని Deepika Padukone Allu Arjun Atlee cinema కోసం తగ్గిందా అంటే అవుననే మాట వినిపిస్తుంది. ముందుగా స్పిరిట్ సినిమాలో దీపిక తీసుకోవాలని అనుకున్నాడు సందీప్. కానీ అమ్మడు పెట్టిన కండిషన్స్ ఆయనకు నచ్చలేదు. 20 కోట్ల పారితోషికం, రోజుకు ఇన్ని గంటలే షూటింగ్లో పాల్గొంటాను అని చెప్పిందంట దీపిక. దీంతో ఆమె ప్లేస్లో తృప్తిని తీసుకున్నాడు. కానీ దీపిక వర్సెస్ సందీప్ వార్ మాత్రం గట్టిగా నడిచింది. ముఖ్యంగా దీపిక కథ లీక్ చేసిందంటూ సందీప్ గట్టి కౌంటర్ ఇచ్చాడు. ఆమె కూడా తగ్గేదే లేదు అన్నట్లుగా వ్యవహరించింది. ఇప్పుడు దీపిక బన్నీ అట్లీ సినిమాలో ఫైనల్ అయినట్లుగా తెలుస్తుంది. కానీ రెమ్యునేషన్ మాత్రం స్పిరిట్ అంత ఇవ్వడం లేదని సమాచారం. స్పిరిట్ నుంచి ఆమె తప్పుకోవడానికి 20 కోట్లు రెమ్యునేషన్ 50% షేరు డిమాండ్ చేయడమే కారణమని తెలుస్తుంది. కానీ అట్లీ సినిమా కోసం ఎలాంటి షేర్ లేకుండా కల్కి 2కి తీసుకున్న రెమ్యునేషనే తీసుకుంటుందంట. 15 కోట్లు అటు ఇటుగా ఉంటుందనే సమాచారం. అయితే రెమ్యునేషన్ విషయంలో ఆమె ఎందుకు తగ్గింది అనే చర్చ మొదలైంది. అందులోనూ బన్నీతో 5 హీరోయిన్లు నటించనున్నారు అనే టాక్ ఉంది. ఆయన కూడా ఈ సినిమాను దీపిక కావాలనే ఎంచుకున్నట్లుగా చెబుతున్నారు. దీనికి పలు కారణాలు చెబుతున్నారు. అమ్మడు పెట్టిన కండిషన్స్కు మేకర్స్ ఓకే చెప్పడంతో పాటు తక్కువ డేట్స్ ఇచ్చి ఉంటుందని అంటున్నారు. ఏది ఏమైనా దీపిక ఈ మధ్య ఏదో ఒక విధంగా హాట్ టాపిక్ అవుతుందని చర్చ జరుగుతుంది. చూడాలి మరి ఈ బన్నీ ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది.